అన్న, వైఎస్ఆర్ పార్టీ మన కుటుంబం అంతా మనము ఒకరు ఒకరు ఎత్తేసుకునేది బాగుండదు. ఫయాజ్ అన్న, నువ్వేం చెప్పినా నువ్వు నీ వెనక ఉంచే ఉన్నాము. నాకు కన్వీనర్ కావాలని అనుకోలేదు. కానీ ఒక టైంలో శంకరన్న ఉన్నాడు, మళ్ళీ తీసి నీకు ఇచ్చినారు. వాళ్ళు బాధపడిన బాధపడలేదు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు మాకు అర్థం కాలేదు. పార్టీకి పని చేయమంటున్నారు, పార్టీకి పని చేయాలి కదా, నేను కష్టపడాలా, కష్టపడతాడు డికే బాబు అని ఒక నమ్మకంతో పైన జగన్మోహన్ రెడ్డి సార్ ఆశీస్సులతో, మబ్బుల అన్న ఆశీస్సులతో, కల్పలత రెడ్డి అక్క ఆశీస్సులతో, మండల ప్రజల ఆశీస్సులతో డిక్కిబాబు అయితే బాగుంటుందని ఒక నమ్మకంతో నాకు ఇచ్చినారు. నువ్వు బాధపడకూడదు, నువ్వు సంతోషించాలా. నువ్వే బాధపడి నువ్వు ప్రెస్ మీటింగ్ పెట్టడం మబ్బులన్న మీద చాలా తప్పు. అది మబ్బులన్న అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి సార్ చేసిన మనిషి, జగన్మోహన్ రెడ్డి సార్ ఇత్తనం నాటిన వ్యక్తి, ఎంతో పోగొట్టుకున్న వ్యక్తి. అతనికి ఇంకా మనం సాయపడాలి కానీ మనము ప్రెస్ మీటింగ్లు పెట్టడం చాలా తప్పు. ఒకరికొకరు అందరూ కలిసి ఉండాలి కానీ ఒకటికి ఒకటి ఎత్తేసుకుంటా పోతా అంటే ఇంకా చాలా ఉంటాయి. మనకు అట్లా రంపులు వద్దు. కలిసి పోదామంటే కలిసి పోదాం, అది నీ ఇష్టం, నీ నిర్ణయమే. మా ఎంపీపీ కూడా చెప్తున్నాడు, ఎంపీపీకి ఉండే ఆలోచనలన్నీ నీకు ఉండాలి కదా, నీకు అది కూడా లేదు. నీ మాట మేము పదహైదేళ్ళు విన్నాను నేను, నాకు వస్తే నువ్వు సంతోషించాలా, బాధపడుతున్నావంటే నాకే బాధగా ఉంది. సరే ఫయాజన్న.
కార్యకర్తలకు, వేదికలు ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. మొన్నటి రోజు మండల కన్వీనర్ గారిని నియమించడం జరిగింది. గతంలో డాక్టర్ ఫయాజ్ అనే వ్యక్తి దాదాపు ఓ పది సంవత్సరాలు పార్టీని ముందు ముందంజ నడిపినారు. కానీ ఇప్పుడు మొన్నటి రోజున ప్రోగ్రాంలు అంటే పార్టీ ఆవర్షించిన ప్రోగ్రాంలు అంటే నేడు ప్రోగ్రాంలు జరిగినాయి. ఆ ప్రోగ్రాంలో ఇది ప్రోగ్రామ్ అది ఏం పేరు దానికి, రకాల సేకరణ ప్లస్ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రామ్స్లు గతంలో అన్ని మండలాల్లో జరిగినాయి. మన మండలం ఒకటి ఇక్కడ జరగలేదు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇక్కడ మండలంలో ఎందుకు జరగలేదని ఈ అధిష్టానం నుండి ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మక్బుల్ భాయ్ సమన్వయకర్త ఎందుకు జరగలేదని ఆడ నియమించడంతో ఏమో సార్ జరగలేదనడంతో పార్టీ కొంచెం వ్యతిరేకతతో మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. కానీ ఒక చురుకైన వ్యక్తి కావాలి, మండలానికి అభివృద్ధి చేయాలి, ప్లస్ మండలంలో ప్రతి ఒక్కరిని కూడా మనం పలకరిస్తూ, ప్రతి ఒక్కరిని కూడా ఆదర్శిస్తూ, ప్రతి ఒక్కరిని కూడా పలకరించే వ్యక్తి ఒక బాబు అనే వ్యక్తి ఉప సర్పంచ్ గతంలో కూడా అతను రాజకీయ అనుభవం ఉంది, పది మందిని ఉపయోగపడతాడు, మండలంలో ఎలాంటి వ్యక్తి అని అందరికీ తెలుసు. అందువలన పార్టీ గుర్తించి మండల కన్వీనర్గా నియమించడం జరిగింది. కానీ మనం మక్బుల్ భాయ్ గారికి నువ్వు ఏదో కమల్ హాసన్గా నటిస్తున్నావు అని అనడం మంచిది కాదు. అయ్యా, గతంలో కమల్ హాసన్ అనే వ్యక్తి ఎన్నో సినిమాలు చేసి ఇప్పుడు నేషనల్ దాంట్లో పెద్ద రికార్డులో ఉన్నాడు. కమల్ హాసన్ అనే వ్యక్తిని నువ్వు విమర్శించడం మంచిది కాదు. బిఎస్ మక్బుల్ అనే వ్యక్తి ఎలాంటి వాడో నీకు తెలుసు. ఆ పొద్దు బిఎస్ మక్బుల్ అనే వ్యక్తి నీకు ఇచ్చిండేదే కదా పదివేది. గతంలో శంకరాన్ని తీసి నీకు పెట్టినారు కదా, అప్పుడు రాజ్యాంగం నీకు తెల్లా? రాజ్యాంగంలో ఉంది కదా. అప్పుడు శంకరాన్ని తీసినప్పుడు నీకు పెట్టినప్పుడు అదే అతను మంచోడే కదా, అతను ఎందుకు తీసినారని చెప్పొచ్చు కదా నువ్వైనా. ఇప్పుడు పని సరైనా నువ్వు కార్యకర్తగా పని చేసినంటే ఈరోజు పార్టీని గుర్తించు. నువ్వు పార్టీని సరిగా నడిపించడం లేదు, అందువల్ల తీసేయడం జరిగింది. ఈరోజు పార్టీని నడిపిస్తున్నాడు, ముందున్న వ్యక్తి నడిపిస్తున్నాడు కాబట్టి పార్టీ గుర్తించి అతనికి ఇస్తుంది. మనం నువ్వు కమల్ హాసన్ గా నటిస్తున్నావు అది చేస్తున్నావు అంటే కమల్ హాసన్ గత సినిమా పాత సినిమాలు అవి, నువ్వు అప్డేట్ కాలేంగా, చాలా అప్డేట్ కావాలా, అప్డేట్ కా నువ్వు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకో, మంచి పేరు తెచ్చుకో. నువ్వు కూడా నువ్వు ఏదో పదిహేను సంవత్సరాలు నేను పార్టీలో ఉండాలంటాడా, మొన్న వైఎస్ఆర్లు గెలిచినావు, గబక్కన టీడీపీలు పోదివి, మళ్ళీ టీడీపీ నుండి మళ్ళీ వైఎస్ఆర్కి వస్తేవి. ఎవరయ్యా కమల్ హాసన్ గారు నటిస్తాడేది? దశావతారాలు ఎత్తుతున్నావు నువ్వు. కమల్ హాసన్ అనే వ్యక్తి నువ్వు దశావతారం నువ్వు ఎత్తుతున్నావు దశావతారాలు. ఈ దశావతారాలు మానుకో, లిటిగేషన్ చేసి చాలా తగ్గించుకో, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకో. రేపొద్దున ప్రభుత్వము ఏదైనా వచ్చినా కూడా మంచోడు పర్వాలేదు బా, నీ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని నీ వైద్యం నువ్వు చెయ్యి, ఎవరు వద్దలే నీకు వైద్యం చేయొద్దని పది మందిని గుర్తుపెట్టుకో, మంచిగా చెయ్యి. మక్బుల్ భాయ్ గారికి వ్యతిరేకత అనేది చేయొద్దు, మంచిగా ఉండే వాళ్ళని మంచిగానే చెయ్యి. అది ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తూ ఉంటారు, ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అని. మక్బుల్ భాయ్కి ఇరవై నాలుగు గంటలు పోయి నువ్వు ఆ అన్న ఇదన్నా ఇదన్నా అనేవాడివి, ఈ పొద్దు ఎందుకే తెస్తున్నావు అంటే నీకు పది ఉంటే మంచోడు, పది తీసేస్తే కమల్ హాసన్గా నటిస్తాడు. అంటే ముందు నీకు ఇచ్చినప్పుడైతే అప్పుడు ఇచ్చినాడు కదా, ఎవరు ఇచ్చింది నీకు పది అప్పుడు? మక్బుల్ భాయ్. మక్బుల్ భాయ్ ఇచ్చిన వాడికి కమల్ హాసన్ బాగా నటిస్తావు అంటే కమల్ హాసన్ సినిమాలు ఏదో పాతదో నువ్వు పుట్టక ముందు ఉండే సినిమా పేరు చెప్తున్నావు, దశావతారాలు వచ్చినాయి, పది అవతారాలు ఎత్తుతావు నువ్వు. ఆ అవతారాలు ఎత్తిన ఎవరని ప్రజలకు అందరికీ తెలుసు. ఆ అవతారాలు ఎత్తుకోకుండా పది మందికి మంచి పేరు అనిపించుకో, పది మంది దగ్గర మంచిగా అనిపించుకో. మక్బుల్ భాయ్కి ఇంకొకసారి కన్నా మాట్లాడితే మంచిగా ఉండదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.